YCP నేత మాజీ మంత్రి కాకాణి గోవర్దన్ రెడ్డి మరోసారి రెచ్చిపోయారు. మహిళను లైంగికంగా వేధించిన కేసులో తన ప్రధాన అనుచరుడు శేషయ్యను అరెస్టు చేయడాన్ని జీర్ణించుకోలేకపోయిన కాకాణి వెంకటాచలం సీఐ సుబ్బారావుతో పాటు ఆర్ఐకి తీవ్ర హెచ్చరికలు చేశారు. YCP అధికారంలోకి వచ్చాక C.I ఒంటిపై బట్టలు ఒలుస్తారని హెచ్చరించారు. బాధిత మహిళకు బాసటగా నిలవాల్సింది పోయి అరెస్టు చేసిన పోలీసులను బెదిరించడం ఏంటనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
ఈ సిఐ, ఈ ఆర్ఐ వీళ్ళిద్దరు ఎవరైతే పూనుకున్నారో వాళ్ళు ప్రతినిత్యం దైవానికి దానం దేవుడికి పెట్టుకోవాలి. దేవుడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకూడదు స్వామి, జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి కాకూడదు, గోవర్ధన్ రెడ్డి మరలా గెలవకూడదు అని చెప్పి. ఎందుకంటే వాళ్ళకున్నటువంటి ఆ ఒంటి మీద ఉన్నటువంటి కాకి బట్టలు ఒలిచి శాశ్వతంగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిజాయితీ పరుడైనటువంటి నాయకుడిగా, కార్యకర్తగా కొనసాగాలంటే ఇటువంటి వ్యక్తుల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. నేను మరలా ఈరోజు చెప్తున్నా, దీని మీద విచారణ జరిపించి శాశ్వతంగా ఆ సీఐ ఎవరైతే ఉన్నాడో సుబ్బారావు కాకి బట్టలు వడదీసి పచ్చ సొక్కా వేసుకుని చంద్రబాబు వెంట, లోకేష్ వెంట ఒక తెలుగుదేశం పార్టీ నాయకుల చుట్టూ తిరగాల్సిందే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా అతను ఉద్యోగంలో విధుల నుంచి తొలగించేటువంటి విధంగా చర్యలు తీసుకుంటా. ఆ మహిళ అంతరాత్మ చెప్తుంది, ఏది పాపం శేషయ్య ఏమి చేశాడు, శేషయ్య వల్ల ఆ కుటుంబానికి మేలు జరిగిందా, కీడు జరిగిందా, అన్యాయం జరిగిందా అని. శేషయ్య కుటుంబం ఈరోజు రోధించింది, నన్ను బాధించింది. తప్పనిసరిగా శేషయ్య మీద అనుచితంగా అన్యాయంగా కేసులు మోపినటువంటి వాడు ఎవరైనా సరే ఆ కుటుంబాలు ఇంతకి పది రెట్లు బాధపడకపోతే అప్పుడు నన్ను అడగండి అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.